క్రైస్తవ వ్యతిరేకి జగన్ క్రైస్తవుడై ఉండి మణిపూర్పై ఎందుకు మాట్లాడలేదు? మూడు ముక్కలాటలో రాష్ట్రంలో రాజధాని లేకుండా చేశారు. అప్పులు తప్ప అభివృద్ధి లేదు. లిక్కర్, ఇసుక మాఫియా సాయంతో దోచుకుంటున్నారు. రాష్ట్ర కాంగ్రెస్ అధ్యక్షురాలు షర్మిల ధ్వజం అట్టహాసంగా బాధ్యతల స్వీకరణ అంటూ ఒక వార్త కనిపిస్తా ఉంది. విజయవాడలో జరిగిన కార్యక్రమంలో ఏపీసీసీ అధ్యక్షురాలిగా షర్మిలకు నియామక పత్రం అందిస్తున్న రుద్రరాజు. చిత్రంలో జేడి శీలం, పల్లంరాజు, రఘువీరారెడ్డి, ఇక కేవీపీ శైలనాథ్ అంటూ ఒక వార్త కనిపిస్తా ఉంది. చిత్రం చూసుకోవచ్చు. మొత్తం మీద ఏపీ కాంగ్రెస్ పగ్గాలను వైఎస్ షర్మిల చేపట్టారు నిన్న. సీఎం జగన్ క్రైస్తవ వ్యతిరేకి అని ఏపీపీసీ అధ్యక్షురాలు షర్మిల మండిపడ్డారు. మణిపూర్లో 2000 చర్చిలు ధ్వంసం చేసిన, 60,000 మంది క్రైస్తవులకు నిలువనీడ లేకుండా చేసిన క్రైస్తవుడైన జగన్ ఎందుకు మాట్లాడలేదని ఆమె ధ్వజమెత్తారు. ఇంత జరిగినా భాజపాకు మద్దతు ఇవ్వడం ఏంటని జగన్పై ఆగ్రహం వ్యక్తం చేశారు. విజయవాడలో ఆదివారం ఆమె ఏపీసీసీ అధ్యక్షురాలిగా బాధ్యతలు స్వీకరించారు. అనంతరం కార్యకర్తలను ఉద్దేశించి మాట్లాడుతూ సీఎం జగన్పై తీవ్రంగా మండిపడ్డారు. మణిపూర్ ఘటనపై జగన్ మాట్లాడకపోతే క్రైస్తవుల కడుపులు మండవా? వారికి మనసు లేదా? వారు మనుషులు కాదా? రాష్ట్రంలో అభివృద్ధి జరగకపోయినా దళితులపై దాడులు 100కు 100% పెరిగాయి. ఎక్కడ చూసినా ఇసుక, లిక్కర్, మైనింగ్ మాఫియా దోచుకోవడం, దాచుకోవడం, ఇంతకంటే రాష్ట్రంలో ఏం జరిగింది అని చెప్పేసి ఇక్కడ తీవ్రమైనటువంటి స్థాయిలో మండిపడ్డారు అక్కడ వైఎస్ షర్మిల. అంటే మొత్తం మీద ఇసుక, తర్వాత మైనింగ్, లిక్కర్ మాఫియాలతోటి రాష్ట్రం ఇట్లా మొత్తం కూడా నాశనం అవుతా ఉంది అంటూ ఆమె చేసినటువంటి కామెంట్ని చూసుకోవచ్చు.